కాలేదు. ఇలా సర్పంచ్ ఎలక్షన్ అయిపోయినాయి. రేపు జరగబోయే రోజుల్లో ఎవరైనా ఎస్సీ నిలబడకాడ బీసీలు సపోర్ట్ చేయాలి, బీసీలు నిలబడ ఎస్సీలు సపోర్ట్ చేయాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ఓటు అది అమూల్యమైన ఓటు కాబట్టి ఖచ్చితంగా మనం బీసీలు ఎస్సీలం అందరం కూడా రాజ్యాధికారం వైపు ప్రయాణించాలంటే మనం అందరం కూడా ఒకటిగా సంఘటితగా ఏర్పాటు చేయాలి. మనం అందరం కూడా ఇంకా వెనుకబడి ఉన్నాం కాబట్టి నేను చాలా సభలలో చెప్పిన, మా బీసీ మిత్రులు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వైపు ప్రయాణించమంటే మా బీసీలు మా ఎస్సీలతో కలిసి రావడం లేదని 32 సంవత్సరాలుగా నేను చెప్పడం జరిగింది. ఇప్పటికైనా మనమందరం కలిసికట్టుగా ఉంటే, కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యం మహాబలం అని చెప్పి పెద్దలు చెప్పారు. అదేవిధంగా కలిసి రావాలని చెప్పి కూడా మీ అందరికీ ఈరోజు ఈ యొక్క శ్రీరంగపురం ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మనం ఇట్లా సభ సభ ఉంటే కాదు, జై తెలంగాణ అంటే జై తెలంగాణ. తెలంగాణలో ఎంతో మంది అమరవీరులయ్యారు. ఒక పక్క ఎస్సీలు, ఒక పక్క బీసీలు, ఎంతో మంది అమరులయ్యారు. ఆయన త్యాగఫలమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కాబట్టి అలాంటి త్యాగం చేయాలి. అలాంటి త్యాగం చేస్తేనే మన బీసీలకు వర్గీకరణ అనేది, రిజర్వేషన్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి లేకపోతే మనకు రిజర్వేషన్ రాదు. ఇలాంటి బూటకం మాటలు మాట్లాడే ముఖ్యమంత్రులను తిప్పికొట్టాలంటే మనకు ఉద్యమాలు ముందుకు పోవాలి. కాబట్టి అదేవిధంగా నిన్న రవీంద్ర భారతిలో చాలామంది తెలంగాణ మేధావులు ఉన్నారు, తెలంగాణ త్యాగం చేసిన చనిపోయిన బిడ్డలు ఉన్నారు. కానీ నిన్న రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వ్యక్తి ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో పిట్టలు రాలిపోతున్న క్రమంలో కూడా ఆయన నోట ఎప్పుడు కూడా తెలంగాణ పాట వాళ్ళే. కానీ అంటే అలాంటి వ్యక్తిని రవీంద్ర భారతిలో పెట్టడం జరిగింది. కాబట్టి దానికి మన అన్న సిద్ధేశ్వరన్న గారు ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకొని, అన్నతో పాటు మా కుల సంఘాలుగా తెలంగాణ మాదిగ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా నాతో పాటు ఉన్నటువంటి 32 జిల్లాలలో ఉన్నటువంటి నా నాయకులను తీసుకొని నేను అన్నకు మద్దతు ఇస్తా. ఖచ్చితంగా దాని మీద ఆ వెంటనే బొమ్మను తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా శ్రీరంగపురం ఈ బీసీ సంబంధించిన ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు.